అందరికీ నమస్కారం. సలహాదారుల ఎంపికలో తేడా చూడండి. గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న సాయంకాలం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నలుగురు సలహాదారులను ఎంపిక చేశారు. ఈ నలుగురు సలహా సలహాదారుల్ని వివిధ రంగాలలో నిష్ణాతులైనటువంటి వ్యక్తులను తీసుకున్నారు. అవును, మీరు అనుకోవచ్చు సలహాదారుల నియామకంలో తేడా ఏంటి, దీంట్లో ఆశ్చర్యమైంది అని. కానీ ముఖ్యంగా ప్రజలు తెలుసుకోవాల్సిన అంశం, గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎలా ఉన్నాయి, ఇప్పటి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎలా ఉన్నాయి, వీటి మధ్య తేడా ఏంటి, వీటిల్లో ఎప్పుడు ఎవరు తీసుకున్న నిర్ణయాలు ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉపయోగపడతాయి, ప్రజాస్వామ్యానికి ఉపయోగపడతాయి, సమాజానికి ఉపయోగపడతాయి అనేది ప్రజలందరూ ఖచ్చితంగా తెలుసుకోవాలి. గత వైసీపీ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు దాదాపు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నాలుగు వందల మంది దాకా సలహాదారులు నియమించారు. అంటే దాదాపు పది నుంచి పదిహేను కోట్ల వరకు ప్రతి నెల సలహాదారులకు జీతాలు ఇస్తున్నారు. ఈ సలహాదారుల్లో ఎవరైనా సలహాలు ఇచ్చి సమాజానికి ఉపయోగపడే విషయాలు చెప్తున్నారంటే వీళ్ళు సమాజానికి ఉపయోగపడటమే కాకుండా సమాజంలో విష బీజాలు నాటి సమాజాన్ని చెడిపేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు నిన్న తీసుకున్న చంద్రబాబు నాయుడు గారు నిన్న నియమించినటువంటి సలహాదారుల్లో యాక్చువల్గా చంద్రబాబు నాయుడు నిత్యం దాదాపు ప్రతిరోజు పద్దెనిమిది గంటలు పనిచేస్తుంటాడు. సలహాదారు నియామకం ఇంతకుముందు నియమించేవాడు కాదు. ఇప్పుడు పని ఒత్తిడి ఎక్కువైంది, తక్కువ టైంలో ఎక్కువ అభివృద్ధి చేయాలి చేయాలి. ఎందుకంటే అభివృద్ధి చేయకపోతే గత సమ గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు మళ్ళీ వచ్చి రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేస్తారు. ఈసారి రాష్ట్రాన్ని చెడ చెడిపేసి విచ్ఛిన్నం చేసేటటువంటి అవకాశాన్ని ఇవ్వకూడదు. అందుకని వీలైనంత త్వరగా అన్ని రంగాలలో ప్యారలల్గా సైమిల్టేనియస్గా ఒకేసారి అభివృద్ధిని కొనసాగించాలి. ఈ ఐదు సంవత్సరాల పీరియడ్లో ఆంధ్రప్రదేశ్ సమగ్రాభివృద్ధి సాధించాలి అన్ని రంగాలలో అనే ఉద్దేశంతో ఈరోజు నలుగురు నలుగురు సలహాదారులను నియమించడం జరిగింది. అందులో తీసుకున్నట్లయితే అంతరిక్ష అంతరిక్షానికి సంబంధించి అంటే ఇస్రో మాజీ చైర్మన్ అయినటువంటి సోమనాథ్ని ఒక సలహాదారుగా తీసుకోవడం జరిగింది. ఈ సోమనాథ్ అనే అతను అంతరిక్షంలో శాటిలైట్ల ప్రయోగాలు ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సపరేట్గా శాటిలైట్లు విపత్తులను నిర్వ విపత్తులను నివారించడానికి కావాల్సినటువంటి టెక్నాలజీని అందించడానికి ఇస్రో మాజీ చైర్మన్ అయినటువంటి సోమనాథ్ని నియమించడం జరిగింది. అదేవిధంగా భారతదేశ మాజీ రక్షణ సలహాదారు మరియు డిఆర్డిఏ చైర్మన్, ప్రధానమంత్రికి రక్షణ సలహాదారుగా కూడా పనిచేసినటువంటి గౌరవనీయులు సతీష్ రెడ్డి. ఈ సతీష్ రెడ్డి గారిది నెల్లూరు జిల్లా అయినందుకు మనం కూడా గర్వించాలి, మనకు కూడా అది గర్వకారణం. సతీష్ రెడ్డి గారిని ఒక సలహాదారుగా నియమించడం జరిగింది. సతీష్ రెడ్డికి ఏ బాధ్యతలు అప్పచెప్పారంటే ఏరోస్పేస్కు సంబంధించినవి మరియు రక్షణ రంగంలో డిఫెన్స్ డిఫెన్స్కు సంబంధించిన పరికరాలు తయారు చేయడానికి సంబంధించిన టెక్నాలజీని ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అనే దాని మీద సలహాదారుగా తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం మీరు గమనించాలి. భారతదేశ ప్రతి దేశంలో కూడా రక్షణ రంగానికి సంబంధించిన కొన్ని ఉత్పత్తుల్ని, కొన్ని వస్తువుల్ని వాళ్ళే తయారు చేసుకుంటారు ప్రభుత్వ సంస్థల ద్వారా, కొన్ని ప్రైవేటు సంస్థలకు కూడా ఇస్తారు. అటువంటి రక్షణగా సంబ రక్షణ రంగానికి సంబంధించిన పరికరాలని మన ఆంధ్రప్రదేశ్లో తయారు చేసే విధంగా, ఆంధ్రప్రదేశ్లోనే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టే విధంగా సతీష్ రెడ్డి గారు ఉపయోగపడాలి, సతీష్ రెడ్డి గారి సలహాలు కావాలనే ఉద్దేశంతో సతీష్ రెడ్డి గారిని రక్షణ రంగానికి ఏరోస్పేస్కు సంబంధించిన టెక్నాలజీకి సంబంధించిన సలహాదారుగా నియమించడం జరిగింది. అంటే ఇప్పుడు సతీష్ రెడ్డి ద్వారా ఆంధ్రప్రదేశంలో రక్షణ రంగానికి సంబంధించిన పరికరాలు తయారు చేసే పరిశ్రమను కూడా ఇక్కడికి రప్పించుకోవాలి. ఎందుకంటే సతీష్ రెడ్డి గారు డిఆర్డిఏ చైర్మన్ గాను మరియు ప్రధానమంత్రికి రక్షణ రంగంలో సలహాదారుగాను అతి ప్రముఖ భూమిక పోషించారు. చాలా ముఖ్యమైన వ్యక్తి కాబట్టి అతన్ని నియమించడం జరిగింది. ఇకపోతే Suchitra Ella, Bharat Biotech M D. Corona సమయంలో భారతదేశాన్ని, ప్రపంచాన్ని అనేక విపత్తుల నుంచి రక్షించినటువంటి సంస్థ భారత్ బయోటెక్. ఈ భారత్ బయోటెక్ సంస్థకి ఎండి అయినటువంటి సుచిత్ర ఎల్లాని చేనేత జౌలి మరియు చేతి వృత్తి నిపుణులు అంటే చేతి కళాకారుల యొక్క వస్తువుల్ని మార్కెటింగ్ చేసే విధంగా ఈ చేనేత జౌలి వస్త్రాల మార్కెటింగ్కి సలహాదారుగా నియమించడం జరిగింది. ఇకపోతే తర్వాత ఇంకొక వ్యక్తి K P C Gandhi K P C Gandhi K P C గాంధీని కూడా సలహాదారుగా నియమించడం జరిగింది. ఫోరెన్సిక్ వైద్యంలో ఫోరెన్సిక్ సంబంధించిన వాటికి సలహాదారుగా గాంధీని నియమించడం జరిగింది. ఇతను ఫోరెన్సిక్ సంబంధించినవి అంటే ఫోరెన్సిక్ ఎంక్వైరీ. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి విభజిత ఆంధ్రప్రదేశ్గా విడిపోయిన తర్వాత ఇక్కడ ఫోరెన్సిక్ ల్యాబ్ అనేది లేదు. ఈ ఫోరెన్సిక్ వ్యవస్థకు సంబంధించి సలహాదారుగా నియమించడం, ఆ ఫోరెన్సిక్ ఎంక్వైరీలు, ఫోరెన్సిక్ ల్యాబ్ టెస్టులు అవన్నీ కూడా మనం ఇక్కడే నియమించుకోవాలి, ఆంధ్రప్రదేశ్లోనే ఏర్పరచుకోవాలి అనే ఉద్దేశంతో ఆయన సలహాదారుగా నియమించడం జరిగింది. ఎందువల్లంటే ప్రప భారతదేశంలో ఏ విషయం జరిగినా కూడా ఫోరెన్సిక్ ల్యాబ్ టెస్ట్కి హైదరాబాద్కే వస్తారు ఎక్కువసార్లు. హైదరాబాద్లో అతి ముఖ్యమైన ఫోరెన్సిక్ ల్యాబ్ కూడా ఉంది కాబట్టి అటువంటిది ఇక్కడ కూడా ఏర్పరచుకోవాలి. ఫోరెన్సిక్ సంబంధించిన అనేక మల్టిపుల్ టెక్నాలజీస్ మొత్తం మనం ఏర్పరచుకోవాలనే ఉద్దేశంతో ఆయన సలహాదారుగా నియమించడం జరిగింది. ఇకపోతే గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం నియమించినటువంటి సలహాదారుల గురించి కూడా మనం కొంచెం చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రెండుకి మధ్య తేడా చూడాలి, ప్రజలు తెలుసుకోవాలి. ప్రజలు తెలుసుకొని ఎవరు గొప్ప గొప్పతనం ఏంటి, ఎవరు సమాజానికి ఉపయోగపడాలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉపయోగపడాలని తెలుసుకొని అర్థం చేసుకోకపోతే మళ్ళీ గత ఐదు సంవత్సరాల క్రితం రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో చేసినటువంటి తప్పును ప్రజలు మళ్ళీ చేయకూడదు అనే ఉద్దేశంతోనే ప్రతి రంగానికి సంబంధించిన ప్రతి విషయానికి సంబంధించిన వీడియో కూడా మేము చేస్తున్నాము, ప్రజలకు తెలియజేస్తున్నాము. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నియమించిన యొక్క గౌరవ సలహాదారుని తీసుకున్నట్లయితే అందులో ప్రముఖురాలు లక్ష్మీ పార్వతి. ఈ లక్ష్మీ పార్వతికి ఎందుకు సలహాదారుకి ఇచ్చిందంటే ఎప్పుడూ చంద్రబాబు నాయుడిని విమర్శించడం, ఎన్టీఆర్ నుంచి పదవి లాక్కున్నాడని విమర్శించడం, వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని విమర్శించడం, జగన్మోహన్ రెడ్డి దగ్గర పైసలు తీసుకోవటం. చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని చంద్రబాబు నాయుడిని విమర్శిస్తుంది కాబట్టి ఇంకొక సలహాదారు పోస్ట్ ఇచ్చారు. ఏమి ఇచ్చే సలహాలు లేదు, ఏమి ఇచ్చిన సలహాలు పాటించేది లేదు. ఇక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చెప్పుకోదగ్గ గౌ సలహాదారుగా ఎలిజిబుల్ ఉన్నటువంటి వ్యక్తి అజయ్ కల్లా. ఇతను మంచి చేశాడా, చెడు చేశాడా, ఇతను మంచి సలహాలు ఇచ్చాడా? ఇతను మాజీ చీఫ్ సెక్రటరీగా కూడా పనిచేశాడు. మాజీ చీఫ్ సెక్రటరీగా ఉన్నప్పుడు మంచి ఆఫీసర్గా ఉన్నాడు. అతను రిటైర్డ్ అయిన తర్వాత ఏ విధంగా మారిపోయింది, అతను అతను సలహాలు సూచనల వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంత గందరగోళంగా తయారైంది అనేది ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు. కానీ దానికి అర్హుడైనటువంటి వ్యక్తి అజయ్ కల్లా. ఇకపోతే రామచంద్రరావు అనే ఒక అతన్ని సీనియర్ పాత్రికేయుని నియమించడం జరిగింది. చాలా మంచి వ్యక్తి, ఉన్నతమైన వ్యక్తి. కానీ అతను అతను కొన్ని రోజులకి ఇక్కడ ఇక్కడ జరిగే విషయాలని తెలుసుకొని గ్రహించుకొని ఇది నా వల్ల కాదు ప్రభు అని చెప్పి రాజీనామా చేయడం జరిగింది. ఈ పాత్రను నేను పోషించలేను, ఎదుటి వాళ్ళని విమర్శించలేను, తప్పుడు వార్తలు రాయలేను, తప్పుడు న్యూస్ చెప్పలేను అనే ఉద్దేశంతో ఆయన రిజైన్ చేసిపోవడం జరిగింది. ఇకపోతే దేవులపల్లి అమర్, ఉండే జర్నలిస్టులో కూడా పరమ వరస్ట్ జర్నలిస్ట్ ఇతను. వయసు మీద పడింది, ఎంట్రుకలు నరిసిపోయినాయి, కానీ సమాజానికి ఉపయోగపడేటటువంటి పనులు ఏమీ చేయరు. ఇతను సాక్షి పత్రికలో ఒక ప్రముఖమైన స్థానంలో ఉద్యోగం చేస్తున్నాడు కాబట్టి అతనికి అక్కడ జీతం ఇవ్వకుండా గౌరవ సలహాదారుగా నియమించి సాక్షి పత్రికలో పనిచేస్తున్నందుకు ప్రతిఫలంగా ప్రభుత్వ శాలరీ ఇవ్వటం జరిగింది. ఇకపోతే Gujjala Gurram Devender Goud, Y C P social media convener ఇతను గుర్రం దేవేందర్ గౌ దేవేందర్ రెడ్డి. ఇతను ఇతను యాక్టివిటీ ఏంటి? తప్పుడు వార్తలు, తప్పుడు పోస్టులు పెట్టడం, అవతల వాళ్ళని కించపరచడం, ప్రతిపక్ష నాయకుల్ని సమాజంలో ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడుతారో వాళ్ళని వ్యక్తిగతంగానూ వాళ్ళ కుటుంబాన్ని అసభ్యకరంగా చిత్రీకరించడం, చిత్రాలను మార్ఫింగ్ చేయటం, ఇది వీళ్ళ పని. దీనికి వాళ్ళు సలహాదారుగా పోస్టు. ఇంకొకటి ఇంకా ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే త్రిపుల్ ఆర్ రఘురామకృష్ణరాజు కేసులో ఎవరైతే మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడానికి ఉపయోగపడ్డాడో తులసి బాబు, ఈ తులసి బాబుని సిఐడికే న్యాయ సలహాదారుగా పెట్టాడు. న్యాయశాస్త్రం చదవనటువంటి తులసి బాబుని న్యాయ సలహాదారుగా పెట్టాడు. ఇది మరీ విచిత్రం, ఎంత విచిత్రం అంటే అంత విచిత్రమైన విషయం. ఈ విధంగా దారిని పోయే దానయ్యల్ని, వర్రా రవీందర్ రెడ్డి లాంటి వాళ్ళని వీళ్ళందరినీ కూడా సలహాదారులుగా పెట్టి సొంత పనులు చేయించుకుంటూ ప్రభుత్వ జీతాలు ఇస్తూ ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ దెబ్బతీయటానికి ఇది ఒక కారణం. కాబట్టి మనం గ్రహించుకోవాల్సింది ఏంటంటే ఇప్పటి ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి తీసుకునే నిర్ణయాలలో తేడా ఏంటి? చంద్రబాబు నాయుడు గారు నియమించినటువంటి నలుగురు గౌరవ సలహాదారులు కూడా రాజకీయంగా కనీసం half percent, zero point zero zero one percent అన్న ఉపయోగపడే వాళ్ళు కాదు. ఏ విధంగా చూసుకున్నా రాజకీయంగా తెలుగుదేశం పార్టీకి కానీ ఎన్డీఏ కూటమి కానీ ఉపయోగపడే వ్యక్తులు కాదు. కానీ వీళ్ళు రాష్ట్రానికి ఉపయోగపడతారు, ప్రజలకు ఉపయోగపడే నిర్ణయాలు తీసుకుంటారు, ప్రజలకు ఉపయోగపడే పనులు చేయటానికి ప్రభుత్వానికి సహాయం చేస్తారు. అది వీళ్ళు చేసే పని. కాబట్టి ఎప్పుడైనా ప్రభుత్వం సలహాదారులుగా నియమించుకునేటువంటి వ్యక్తులు ఈ విధంగా ఉండాలి. మేధావులై ఉండాలి, విజ్ఞులై ఉండాలి, సమాజానికి ఉపయోగపడే వాళ్ళై ఉండాలి. కుల మతాలకు అతీతంగా నిర్ణయాలు తీసుకొని కుల మతాలకు అతీతంగా సలహాలు ఇచ్చే వాళ్ళై ఉండాలి. ఇక చెప్తే దీని గురించి చాలా విశ్లేషణ కూడా ఉంది. ఆ నాలుగు వందల మంది ఎవరిని తీసుకున్నారు, వీళ్ళని ఎవరిని తీసుకున్నారు, అవన్నీ విశ్లేషించుకుంటే పోతే చాలా ఉంటుంది. ప్రజలు కూడా అవి వినలేక పిచ్చి పెట్టిపోద్ది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలను ప్రతినిత్యం గమనించండి. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్ని, ఇప్పుడు నిర్ణయాల్ని బేరీజు వేసుకోండి. రెండు వేల పంతొమ్మిదిలో చేసినటువంటి తప్పులను, పొరపాటులను మళ్ళీ మళ్ళీ చేయకూడదు. చెప్పే వాళ్ళ అవసరాల కోసం చెప్పేటటువంటి అబద్ధాలని, చేసేటటువంటి ప్రచారాల్ని, సమాజంలో నాటేటటువంటి విషబీజాల్ని, కులపు విషబీజాల్ని, మత విష బీజాల్ని ఎవరూ కూడా విశ్వసించకూడదు. మన శ్రేయస్సు, మన రాష్ట్ర శ్రేయస్సు, మన బిడ్డల శ్రేయస్సు, సమాజ శ్రేయస్సు మాత్రమే మనం ఆలోచించాలి. రాష్ట్రం బాగుండాలి, మన జిల్లా బాగుండాలి, మన ఊరు బాగుండాలి, మనం బాగుండాలి, మన పరిపాలకులు బాగుండాలి అని ఆలోచించుకుని ప్రజలు ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం, ధన్యవాదాలు.